వరల్డ్ ట్రేడ్ సెంటర్పై ఉగ్రవాదుల దాడి అమెరికా చరిత్రలోనే అత్యంత విషాదకర ఘటనగా మిగిలిపోయింది. ఈ మారణ హోమం తర్వాత కీలక సూత్రధారైనటువంటి Osama Bin Laden ఆయన్ని పట్టుకునేందుకు అగ్రదేశమైనటువంటి అమెరికా తీవ్ర ప్రయత్నాలు చేసింది. అమెరికా దళాలు లాడెన్ ఉన్నటువంటి ప్రాంతాన్ని చుట్టుముట్టినప్పుడు Osama Bin Laden ఆడవేషంలో తప్పించుకున్నాడు అనేటువంటి సమాచారం ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ విషయాన్ని అమెరికా సిఐఏ మాజీ అధికారి అయినటువంటి జాన్ కిరియకో వెల్లడించారు. కిరియకో పదిహేనేళ్ల పాటు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో విధులు నిర్వహించారు. యుఎస్ మిలిటరీలోకి ఆల్ ఖైదా ఆపరేటర్ ఒకరు చొరబడిన విషయం తమకు తెలియదు అంటూ జాతీయ మీడియా సంస్థతో మాట్లాడుతూ ఆయన వెల్లడించారు. ఆ ఉగ్ర ఘటన జరిగినటువంటి నెల రోజుల తర్వాత మేము ఆఫ్ఘనిస్తాన్ మీద బాంబింగ్ చేశాం. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకూడదని మేము నిర్ణయించుకున్నాం. ఉగ్రవాదులు నక్కిన ప్రాంతం గురించి పూర్తి అవగాహన పెంచుకొని వారిని చుట్టుముట్టేందుకు ఒక నెల సమయం తీసుకున్నాం. ఆ తరువాత ఆఫ్ఘనిస్తాన్లోని దక్షిణ తూర్పు ప్రాంతంలోని ఆల్ ఖైదా స్థావరాలపై దాడులు చేశాం. మేము ఒసామా బిన్ లాడెన్ను చుట్టుముట్టామని భావించాం. అతడిని తోరాబోరా హిల్స్కే పరిమితం చేశామనుకున్నాం. పర్వతం దిగి వచ్చి లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేశాం. అయితే పిల్లలు, చిన్నారులను అక్కడి నుంచి తరలించడానికి ట్రాన్స్లేటర్ సహాయంతో కొంత సమయం అడిగాడు. ఆ ట్రాన్స్లేటర్ ఆల్ ఖైదాకు చెందిన వ్యక్తి. అప్పుడు అతడు సెంట్రల్ కమాండ్ కమాండర్కు ట్రాన్స్లేటర్గా ఉండేవాడు. అతడు అమెరికాలోని మిలిటరీలోకి చొరబడిన విషయం మాకు తెలియలేదు. అందుకే లాడెన్ అభ్యర్థనను అంగీకరించమని ఆ ట్రాన్స్లేటర్ జనరల్ ప్రాంక్ను ఒప్పించాడు. దాంతో లాడెన్కు సమయం దొరికింది. ఆ సమయంలో Osama Bin Laden మహిళగా వేషం వేసుకుని పికప్ ట్రక్ వెనక్కి నక్కి పాక్లోకి పారిపోయాడు. దాంతో మా పోరాటాన్ని పాక్ వైపు మళ్లించాల్సి వచ్చింది అంటూ ఆయన వెల్లడించారు.